హాయ్ అండి, welcome to MyTripodstories. ఈరోజు కుకింగ్ వీడియోలో ఇడ్లీ దోశలకి చాలా హెల్తీగా తక్కువ టైంలో రుచిగా నేను ఇంట్లో ఫ్రీక్వెంట్గా ప్రిపేర్ చేసే చట్నీ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ చట్నీ హెయిర్ హెల్త్కి, స్కిన్ గ్లోయింగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుందండి. ఎప్పుడూ చేసే వేరుశనగ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఈజీగా హెల్తీగా ఇలా చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి. చట్నీకి ఒక పెద్ద కొత్తిమీర కట్ తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని 2 టమాటాలు, అంటే ఒక టమాటాని 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. 10-12 పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ తక్కువ కావాలి అంటే 1-2 పచ్చిమిరపకాయలు ఎక్కువ తక్కువ మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. 2 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 రాతి ఉసిరి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ చట్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారానికి 2-3 సార్లు ఇడ్లీ దోశలకి ఇలా హెల్తీగా చట్నీ చేసుకోవడానికి ట్రై చేయండి. తినేది కొంచెమైనా కుదిరినంత ఆరోగ్యంగా తినడానికి ప్రయత్నించండి. రుచికి సరిపడా ఉప్పు వేసి చట్నీకి సరిపడా వాటర్ వేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న చట్నీని కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగాక మిక్సీ వేసుకున్న చట్నీ వేసి 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇడ్లీ దోశలకి ఇటువంటి ఈజీగా హెల్తీగా చేసుకునే చట్నీ రెసిపీ లింక్ షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ చట్నీ రెసిపీని కూడా చూడండి. ఇడ్లీ దోశలకి ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇటువంటి easy, healthy, tasty and variety recipes మీరు మిస్ చేయకూడదు అనుకుంటే please subscribe MyTripodstories.